Audio Jungle.
వచ్చే ఎన్నికల్లో వైసీపీ గెలుపు ఖాయం. తూర్పు వైసీపీ అభ్యర్థి ఎంవివి సత్యనారాయణ. తూర్పులో రికార్డు మెజారిటీ ఖాయం. కంచర్ల అచ్యుతారావు. విశాఖ తూర్పు వైసీపీ నేత, సినీ నిర్మాత కంచర్ల అచ్యుతారావు ఆధ్వర్యంలో సుమారు మూడు వేల మంది టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు వైసీపీలో చేరారు. ఈ మేరకు ఆరిలోవ వద్ద గల ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయం వద్ద సోమవారం జరిగిన కార్యక్రమంలో కార్యకర్తలు భారీగా వైసీపీలో చేరడం విశేషం. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంవివి సత్యనారాయణ, వైసీపీ నేత గన్నమనేని వెంకటేశ్వరరావు జీవీ హాజరయ్యారు. వారి చేతుల మీదుగా కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎంవివి సత్యనారాయణ మాట్లాడుతూ తూర్పు వైసీపీ నేత కంచర్ల అచ్యుతారావు ఆధ్వర్యంలో పార్టీలో చేరికలు అభినందనీయమన్నారు. అచ్యుతారావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా విద్య, వైద్యం, ఆలయాలకు ఆర్థిక సాయం చేయడం విశేషం. ఇటువంటి సీఎం జగన్ ఉంటేనే ప్రజల సంక్షేమం బాగుంటుందని అన్నారు.
పేదలు చదువుకుంటారు, పేదలు వైద్యం చేసుకోగలరు, పేదలు పెద్దవారందరూ అవ్వలు తాతలు సంతోషంగా ఉండగలరు. ఇవన్నీ జరుగుతున్నాయంటే మీ వల్ల జరుగుతున్నాయి. ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రులు ఎంతమంది మారినా సరే మీలా ఎవరు కూడా పనిచేయలేదు. ఏదైతే మీరు హామీ ఇచ్చారో, మేనిఫెస్టో ద్వారా నవరత్నాల కార్యక్రమం పెట్టారో వంద శాతం మీరు నెరవేర్చి వేళ పేదలందరికీ కూడా మంచి కార్యక్రమం చేశారు. కాబట్టి మీ వెంట మేము ఉంటాం, మీకు ఎంతమంది ఎదురొచ్చినా సరే మేము మీతో కలిసి ఉంటాం, మీతో కలిసి నడుస్తామని చెప్పి ఆయన దగ్గర ఆయన సంఘీభావం తెలియజేసి ఈరోజు మన పార్టీలోకి వచ్చి పార్టీకి ఎంతో ఆయన సహాయం చేస్తూ ఇవాళ పెద్ద ఎత్తున చేరికలు కూడా చేర్పించి అందరికీ ఆయన చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వస్తేనే మళ్ళీ మన రాష్ట్రం బాగుంటుంది, మన పేదలు బాగుంటారు, మన అభివృద్ధి దిశగా ముందుకెళ్తామని చెప్పి ఆయన చేయడం చాలా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా మనందరం చూసాం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఎనిమిది నెలలు మన రాష్ట్రాన్ని పరిపాలించారు. ఇప్పుడు రెండు నెలల ఎలక్షన్లో రాబోతున్నాయి. యాభై ఎనిమిది నెలల నుంచి ఆయన అడుగుపెట్టిన మరుక్షణం నుంచి ప్రతి ఒక్కరోజు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ఈరోజు ప్రతి ఒక్కరికి పెన్షన్ కానీ లేకపోతే మిగిలిన పథకాలు కానీ అన్నీ తెల్లవారితే ఒకటో తారీఖు తెల్లవారి ఐదు గంటలకల్లా అందరి ఇళ్ళకి అందజేశారు. ఈరోజు వాలంటీర్లు ఒక రూపాయి అవినీతి లేకుండా ప్రతి ఒక్కరు మన పిల్లలే, మన ప్రాంతంలో ఉన్న పిల్లలే ఇవాళ ఐదు వేల రూపాయలు గౌరవ వేతనానికి ఐదు సంవత్సరాల నుంచి పనిచేసి ప్రతి ఒక్కరు సేవలు ఎంతో గొప్పగా సేవలు అందిస్తే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ నుంచి కూడా వాలంటీర్ వ్యవస్థని రకరకాలుగా తోలనాడుతూ వారి మీద పగబట్టి వాళ్ళని ఎలాగైనా సరే ఈ సంస్థలోంచి తీసేయాలి, వ్యవస్థలోంచి తీసేయాలని చెప్పేసి వాళ్ళ మీద కక్ష కట్టి ఈరోజు వాళ్ళని తొలగించే కార్యక్రమం చేశారు. వాళ్ళనే ఈరోజు ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చి ఎలక్షన్లో పనిచేయడానికి వీల్లేదు, వాళ్ళని తీసేయాలని చెప్పేసి వాళ్ళ ట్యాబ్లు కానీ ఫోన్లు కానీ స్వాధీనం చేసుకుని వాళ్ళని రోడ్డు మీద పెట్టేయడం జరిగింది. వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఆ కార్యక్రమాన్ని ఎలక్షన్ ముందే వాళ్ళ అధికారంలోకి వస్తామని కలలుకంటూ అధికారంలో అధికారంలో రాకముందే వాళ్ళని తీసేయాలని అలా కక్ష సాధింపు చర్యగా వాళ్ళు చేయడం చాలా దురదృష్టకరం. మరి ఇవాళ ఒకటో తారీఖు ఉదయానికల్లా యాభై ఎనిమిది నెలల పెన్షన్ అందుకున్న ఎవరైతే అవ్వల తాతలు ఉన్నారో ఈరోజు కనీసం పెన్షన్ కార్డు ఒక్క రూపాయి అందుకోలేని పరిస్థితి. ఈరోజు ఎవరిస్తారో తెలియదు, ఎక్కడిస్తారో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. రేపు పొద్దున్న వాళ్ళు తినడానికి మందులు కొనుక్కోవడానికి డబ్బులు కావాలంటే ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి ఈరోజు వాళ్ళకి. సొంత కొడుకు సొంత కూతురు చూడకపోయినా సరే కొడుకు కంటే కూతురు కంటే మిన్నగా జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద కొడుకులా ప్రతి ఒక్కరిని ఐదు యాభై ఎనిమిది నెలల నుంచి ఆదుకున్నారు. ఈరోజు రోడ్డు పడ్డారు వాళ్ళు. రోడ్డు పడ్డమే కాకుండా వాళ్ళు గవర్నమెంట్ సచివాలయంకి వెళ్ళి పెన్షన్లు తీసుకోమంటున్నారు. అక్కడికి వెళ్తే వేలి ముద్రలు పడలే పడలేదంటారు, పెన్షన్ల మొహాలు మ్యాచ్ అవ్వలేదంటారు, ఆధార్ కార్డులు లేవంటారు. రకరకాలుగా పెద్ద వయసు ఉన్న ఎనభై ఎనభై సంవత్సరాల మంచం మీద పడుకుని లేవలేని పరిస్థితిలో వాళ్ళ సచివాలయానికి ఎలా వెళ్తారు, ఎలా పెన్షన్ తీసుకుంటారు, వాళ్ళ పరిస్థితులు ఏంటో గమనించాలి. ఈవేళ చంద్రబాబు నాయుడు కనుక అధికారంలోకి వస్తే వచ్చిన వెంటనే మొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థ రద్దు దిశగా సంతకం పెడతాడని కూడా మనందరం గమనించాలి. ఆయన మనసులో ఉన్నది అదే, ఆయన చేయబోయేది కూడా అదే అనేది మనందరం కూడా గమనించాలి. వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తాడు. ఈ పెన్షన్లన్నీ కూడా మళ్ళీ జన్మభూమి కమిటీల పరిశీలనలో తీసుకెళ్ళిపోయి వాళ్ళు చెప్పిన వాళ్ళకే పెన్షన్లు ఇచ్చే విధంగా ఆయన ప్లాన్ చేస్తాడు. ప్రతి ఒక్కరూ ఆయన గుప్పుల్లో పెట్టుకోవాలనే ఆలోచన అయింది. అంచేత కార్యక్రమం చేస్తాడు. మళ్ళీ గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరగాలి. ఇదంతా కూడా మీరు గమనిస్తున్నారు, మన కళ్ళతో చూస్తున్నాం, జరిగింది ఏదో చూస్తా ఉన్నాం. కొన్ని మనం ఏదో ముందు చూసేది కాదు, ఇప్పుడు చూసాం, ఈవేళ చూసాం. అప్పుడే ఎలక్షన్ నెల రోజుల్లో ఉన్నాయి. ఈ టైంకే అతను ఈ రకంగా ఇంత ఇంత ఘోరమైన నేరమైన పని చేస్తా ఉన్నాడంటే రేపు భవిష్యత్తులో ఏం చేస్తాడని మీరు అందరూ గమనించవచ్చు. ఆయన గనక ముఖ్యమంత్రి అయితే వచ్చిన వెంటనే ఫస్ట్ సంతకం వాలంటీర్ వ్యవస్థ రద్దు మీద పెడతాడు. రెండో సంతకం మళ్ళీ ఈ పెన్షన్లు, అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, ఇవన్నీ వాహనమిత్ర కానీ ప్రతి ఒక్కటే రద్దు మీద రెండో సంతకం పెడతాడని మీరు అందరూ గమనించాలి. ఇవాళ అతను ఎప్పుడు కూడా అతను పొట్ట నింపుకోవడానికి, అతను ఆస్తులు పెంచుకోవడానికి తప్ప ఈ ప్రభుత్వాన్ని ఏ రోజు పేదల కోసం వాడలేదని మీరు గమనించాలి. ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఏ ఒక్కరోజు పిల్లల చదువుల గురించి ఆలోచించలేదు, ఏ రోజు ఆరోగ్యం కోసం ఆలోచించలేదు. ఎంతసేపు ఆయన సింగపూర్లో, మలేషియాలో చేశానని గ్రాఫిక్స్ సినిమా చూపించాడు తప్ప ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఇన్ని లక్షల కోట్ల సంక్షేమ పథకాలు చేస్తే ఆయన గత ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ డబ్బు అంతా ఏం చేశాడనేది కూడా సమాధానం చెప్పాలి ప్రజలకంతా. ఎక్కడికి వెళ్ళిపోయింది ఈ డబ్బు అంతా? ఈరోజు ఇన్ని లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన డబ్బు అంతా ఆయన ఏం చేశాడు కూడా మనందరం తెలుసుకోవాలి. ఇవాళ కేవలం అధికారంలో రావాలి, అధికారంలోకి వచ్చిన వెంటనే మళ్ళీ విజయవాడ అమరావతిని అభివృద్ధి చేసి అక్కడ వీళ్ళ ఆస్తులు యాభై వేల ఎకరాలు మళ్ళీ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలి అనే ఉద్దేశం తప్ప ఇంకేమీ కాదు. ఇవాళ ఈనాడు రామోజీరావు గారు ఆయన ఎంతో రోజులు చూస్తే ఎన్నో అబద్ధాలతో ప్రచారం చేస్తా ఉన్నారు. ఆ తెలుగుదేశం తరపున ఒక కరపత్రంలాగా ఆయన బిహేవ్ చేస్తా ఉన్నారు. రామోజీరావు గారు ఉండి ఇల్లు విస్తీర్ణం ఎంత మీ అందరికీ తెలుసా? రెండు వేల ఐదు వందల ఎకరాలు.
ప్రజల దగ్గర నుంచి ఐదు వందల రూపాయలకి, నాలుగు వందల రూపాయలకి, వెయ్యి రూపాయలకి ఎకరాలన్నీ కొనేసి ఈరోజు అంత వ్యవస్థను అక్కడ నడుపుతూ ఉన్నాడు. రెండు వేల ఐదు వందల ఎకరాలు అతను ఉంటూ ఇవాళ యాభై గజాలు పేద ప్రజలకు ఇల్లు కోసం ఇస్తే ఆయన పొట్ట నోరు కొట్టుకుంటున్నాడంటే ఎంత దారుణమైన పరిణామాలు చేస్తున్నారో. వాళ్ళ దృష్టిలో పిల్లలు చదువుకోకూడదు, పేదలు చదవకూడదు, పేదలు ఇంగ్లీష్ మీడియం చదవకూడదు, పేదలు పెన్షన్ ఉండకూడదు, పేదలు పొట్ట నిండా తినకూడదు, పేదలు పేదల్లాగానే ఉండాలి జీవితకాలం అనే కోరికతో వాళ్ళంతా కూడా వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ ఎలక్షన్, రాబోయే ఎలక్షన్ ప్రజలందరూ ఒకటే గమనించాలి. ఇది పేద వర్గానికి ధనిక వర్గానికి ఉన్న మధ్యలో జరగబోయే ఎన్నికలని మీ అందరూ గమనించండి. మీరందరూ కూడా ఒకటే ఆలోచన చేయండి, మన భవిష్యత్తుని ఏ విధంగా ఎవరు ముందుకు తీసుకెళ్తారు, మన భవిష్యత్ తరాలే బాగుపడాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఆలోచన చేసి ఓట్లు వేయాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈవేళ ముఖ్యంగా మన అచ్యుతరావు గారు ఇవన్నీ తెలుసుకొని ఈరోజు నేను జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడుస్తాను, నా మెంటాలిటీ ఆయన మెంటాలిటీ ఒకటే, సమాజానికి సేవ చేయటం మా ఇద్దరు ఉద్దేశం కాబట్టి అని చెప్పేసి నేను ఈరోజు రావటం చాలా సంతోషకరం. దీనికి ప్రత్యేకించి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.